ఆయన దర్శకత్వం వహించిన ప్రతి నాటకంలో ప్రముఖ పాత్రను ఆయనే ధరించేవారు. ఆయన విధానాలు ఆంధ్రదేశంలో ఆనాడు ఏర్పడిన ప్రజానాట్య మండలి దళాలన్నీ అమలు చేశారు. 1945లో వచ్చిన ప్రభుత్వ నిర్బంధాల వల్ల ప్రజానాట్య మండలి కార్యక్రమాలు సన్నగిల్లిపోయాయి. ఈ తరుణంలో అచ్చయ్య గారు గుడివాడలో ఉండి రావూరి రచించిన పరితాపం నాటకం తయారు చేసి ఏలూరు ఆంధ్ర నాటక కళా పరిషత్తులో ప్రదర్శించారు. తరువాత చలనచిత్ర రంగానికి వచ్చి పలు పాత్రలు ధరించి చలనచిత్ర వాతావరణం నచ్చక తిరిగి గుడివాడ చేరి ఆ చుట్టుపక్కల ప్రాంతాల అనేక నాటక సమాజాల నాటకాలకు దర్శకత్వం వహించి ఒక ఆదర్శ నటుణ్ణి, సుప్రసిద్ధ రంగస్థల దర్శకుణ్ణి ఆంధ్ర నాటక రంగం కోల్పోయింది. ఆయన ఆశయాలు, ఆదర్శాలు ఇవాళకి ఆదర్శాలుగానే ఉన్నాయి. బిటి నరసింహాచారి నిగనగలాడే గిరజాల జుట్టుతో, ఆకర్షించేటువంటి ముఖవర్చస్సుతో, మామిడి పండు రంగు లాంటి రంగుతో ఖద్దరు బట్టలు ధరించి ఒక చేతిలో అభినయ దర్పణాన్ని, మరో చేతిలో అరవిందుడి రచనలు పుచ్చుకొని ఆనాడు బందరు వీధుల్లో వెళుతూ ఉంటే ఎవరో ఒక మహానటుడు, ఒక మహాకళా తపస్వి సాక్షాత్కరించాడని అనుకునేవాళ్ళట. భరతముని నాట్యశాస్త్ర పద్ధతులను స్టేజీ నాటక ప్రదర్శనలు అనుకూలంగా మలచుకోవచ్చా, లేక ఆ పద్ధతులు కూచిపూడి వీధి నాటకాల లాంటి నృత్య నాటకాలకు మాత్రమే వర్తిస్తాయా అనే మీమాంస ఆంధ్ర నాటక రంగంలో ఈ శతాబ్ద ప్రారంభంలో చెలరేగింది. అలా మలచుకోవచ్చని నిరూపించ యత్నించిన వాడు బందర్ బిటి రాఘవాచార్యులు గారు, వేదం వెంకట్రాయ శాస్త్రి గారు, నెల్లూరు. ఈ నిరూపణా యత్నంలో ఆ ఉద్యమంలో ఆవిర్భవించిన మహానటుడే బిటి నరసింహాచార్య. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య వీరిని ఉత్తేజపరిచారు. ఈ ముగ్గురి మహామహుల ప్రభావమే ఆయనను ఒక వేదాంతవేత్తగా, కళాకారుడిగా, మహావ్యక్తిగా రూపొందించి 1912లో బిఏ పాస్ అయ్యారు. వారి బంధువర్గంలో ప్రప్రథమంగా వారే బిఏ పాస్ అయ్యారు.
అందువల్ల ఆయన బిఏ నరసింహాచారి అనేవాడు. మా ఊళ్ళో బీకాం పాస్ అయ్యాడు ఒక కోమటి కుర్రాడు, వెంకటేశ్వరరావు అనుకుంటా అతని పేరు. అందువల్ల ఆయన బీకామ్ అని పిలిచేవాళ్ళందరూ, చచ్చిపోయేదాకా అదే పేరు. ఆ రోజుల్లో బందరు నాటక రంగం అజరామరంగా నడుస్తూ ఉంది. అంతటి ఉత్సాహం మరే పట్టణంలో లేదని చెప్పచ్చు. 1914 బందర్లో కె వెంకట్రామయ్య గారనే పుస్తకాల వ్యాపారి ఉండేవాడు. నాటి నాటకోత్సాహం చూపి వరుసగా నాటక పోటీలు జరిగి 1914లో చిత్రనళీయం, 15లో రసపుత్ర విజయం, 16లో వేణీ సంహారం నాటక పోటీలు జరిగాయి. ఈ పోటీల కోలాహలంలో నరసింహాచారి గారు కూడా నాటకాల్లో పాత్రలు ధరించాలనే ఉత్సాహం పొంగిపోలేదు. వేణీ సంహారం నాటకాన్ని తీసుకొని బిటి రాఘవాచార్యుల గారి క్రమశిక్షణతో దుర్యోధన, అశ్వత్థామ, భీమ, ధర్మరాజు మొదలైన పాత్రల్ని పట్టుదలతో సాధన చేసి పోటీల్లో పాల్గొని దుర్యోధన పాత్రకు ప్రత్యేక శిక్షణ పొందారు. వేణీ సంహారం నాటక పోటీలు ప్రారంభమయ్యాయి. ఆరితేరి నటుల్ని నరసింహారావు గారు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా జంకల. ఆయన ఆనాడు చూపిన అభినయ విశేషాలు జడ్జీలను, సామాన్య ప్రేక్షకులను దిగ్భ్రాంతుని. అయితే పోటీ ఫలితాలలో దుర్యోధన పాత్రకు ప్రత్యేక బహుమతి వీరికి బందర్ రాయల్ థియేటర్ నటుడు పింగళి వీరయ్యకు సమానంగా పంచారు. దాంతో నరసింహాచారికి అన్యాయం జరిగింది అన్ని ప్రజల్లోనే కాక జడ్జీలు కొందరిలో అలజడి ప్రారంభమై చివరికి పెద్ద రభస జరిగి నరసింహాచారి గారి హృదయం బాధపడి అసలు ఆ బహుమానాన్ని పుచ్చుకోవటానికి నిరాకరి పట్టణంలో జరిగిన అలజడి ఆ బహుమతి ప్రదానమే ఆగిపోయింది. ఆ తరువాత బందర్ జాతీయ కళాశాలలో నేషనల్ కాలేజ్ ఉపాధ్యాయులుగా చేరారు. ఆ కాలంలోనే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి సాహచర్యం ఏర్పడింది. పింగళి కాటూరు కవులతో గాఢ మైత్రి పెరిగింది. పింగళి లక్ష్మీకాంతం గారు అప్పటికే ధర్మరాజు, రాజసింహ వేషాలు వేస్తూ గొప్ప నటుడనే పేరు పొందారు. ఈ ఇద్దరు మహానటులు కలిసి మహానాటకం ప్రదర్శించాలని సంకల్పించుకున్నారు. విశాఖదత్తుడు రచించిన ముద్రా రాక్షసం తిరుపతి వెంకట కవుల అనువాదం చేపట్టారు. నరసింహాచారి గారు చాణక్యుడు, లక్ష్మీకాంతం గారు రాక్షసుడు. రాక్షసుడు అంటే రాక్షస మంత్రి అన్న. ఆనాటి ప్రదర్శనం వారి నటన ప్రేక్షకులకు కనుపొండువై. ఇద్దరు మహానటులు నాయక ప్రతినాయక వేషాలు ధరించి బందర్ ప్రేక్షక హృదయాలను చూరగొన్నారు. నరసింహాచారి అంతటి మేటి నటుడు లేడు అనే అభిప్రాయం నగరమంతా వ్యాపి. ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్ళాలని ప్రయత్నించి బొంబాయి దాకా వెళ్ళి జబ్బు పడి తిరిగి వచ్చి అటు నాటక రంగంలో ఇటు తత్వశాస్త్రంలో కొండంత ఆశ తీరిందని, జన్మ సార్థకమైందని తృప్తితో జీవించే నరసింహారావు గారు 1890లో జన్మించారు. నడికోట చినరామదాసు, నడికోట ఎన్సి దాస్ అంట, చినరామదాస్. 100 సంవత్సరాలుగా వర్ధిన నాటకానికి ఎంతోమంది కళారాధకులు, కళాప్రియులు వాళ్ళ వాళ్ళ జీవితాలను అంకితం చేసి తమ జీవితాలను పునీతం చేస్తారు. కొందరు సమాజాలను స్థాపించి పోషించారు, మరికొందరు నాటకాలను వ్రాసిచ్చారు, కొందరు కేవలం పాత్రధారు. కానీ నడికోట చినరామదాసు గారు నాటక సమాజాన్ని స్థాపించటమే కాక ప్రదర్శించిన నాటకాలన్నిటికీ దర్శకత్వం వహించి అందులో అనేక పాత్రలు ధరించి రూపశిల్పిగా, హార్మోనిస్టుగా ఊరూరా నాటక సమాజాలను నిర్మించి నిర్మాతగా, వాటికి శిక్షణ ఇచ్చిన ప్రయోక్తగా ఆ తరానికి నేటి యువతరానికి వంతెనగా నిలబడి ఔత్సాహిక నాటకరంగ పితామహుడుగా ఆంధ్ర నాటక రంగానికి బహుముఖ సేవలు చేసిన చినరామదాసు ఎంతైనా అభినందనీయం. ఆయనలో ఆంధ్ర సంస్కృతి మూర్తీభవించి ఉంది. ఆయన ప్రదర్శించిన నాటకాల్లో, నేర్పిన నాటకాల్లో తెలుగుతనం తప్ప ఇంకేమీ ఉండదు. ఎందరో నటీనటుల్ని తారాపథానికి ఎక్కించటానికి నిచ్చెనగా నిలబడ్డ నాటక పితామహుడాయ నడికోట చినరామదాసు 1902 ఫిబ్రవరి 17వ తేదీన చిలుకలపొడి నడికోట మూలాస్వామి శ్రీమతి వెంకాయమ్మ దంపతులకు జన్మ. ఐదుగురు సోదరులలో రెండు. 1925లో భువనరంజని థియేటర్ నిర్వాహకుడు మల్లయ్య గారు రామదాసు నటించిన పాత్రలు చూసి ముగ్ధులై తన సమాజానికి ఆహ్వానించారు. ఆ సమాజంలో పాండవ విజయంలో కృష్ణుడు, మార్కండేయలో ఈశ్వరుడు, నరకాసుర వధలో కృష్ణుడు, తులాభారంలో నారదుడు, కృష్ణలీలలో కంసుడు మొదలైన పాత్రలు అద్భుతంగా పోషించారు. ఆ రోజుల్లో కృష్ణలీల నాటకం అంటే ప్రేక్షకులకు మోజు.
ఒక పక్క వేమూరి గగ్గయ్య, మరొక పక్క రామదాసు సమాజం పోటీపడి ప్రదర్శనలు ఇచ్చారు. గగ్గయ్య గారితో సమానంగా కంసుడి పాత్ర కూడా రామదాసు పోషించారు. 1934లో రాజమండ్రిలో రామదాసు గారు కృష్ణలీల నాటకాన్ని ప్రదర్శించారు. ఆ ప్రదర్శన గగ్గయ్య చూశారు. రామదాసు గారి నటనా ప్రతిభకు ముగ్ధులు రంగస్థలం మీదకి వచ్చారు. రామదాసు గారి భుజం తట్టారు. ఇచ్చిన పూజలను, గంభీరంగా చదివిన పద్యాలను మెచ్చారు. ఆయన నటనా విశిష్టత అంత గొప్ప. నట జీవితాన్ని తృప్తిగా అనుభవించిన రామదాస్ హార్మోనిస్టుగా అన్ని సమాజాలలో, అన్ని రాష్ట్రాలు పర్యటించారు. రామదాసుకు మేకప్ నేర్చుకోవాలని ఆసక్తి పెరిగి 2 ఏళ్లలో మేకప్ కళలో శిక్షణ పొంది ఉద్యోగానికి రాజీనామా చేసి ఆయన 1935లో మెడ్రాసు వెళ్ళి నాటకాలకి కావాల్సిన డ్రెస్సులు, మేకప్ సామాన్లు కొనుక్కు బందర్లో రామదాసు డ్రెస్ కంపెనీ ప్రారంభించి అనేక నాటక సమాజాలకు డ్రెస్సులు, రంగులు లేని కొరత తీర్చారు. రూపశిల్పిగా డివి సుబ్బారావు గారి ఇండియన్ డ్రామాటిక్ కంపెనీలో చాలా కాలం పనిచేసి ఆయన నటుడుగా, నాటక సమాజాల నిర్వాహకుడుగా, రూపశిల్పిగా, హార్మోనిస్టుగా, మ్యూజిక్ డైరెక్టర్గా, రంగస్థల దర్శకుడిగా, వేలాది ఔత్సాహిక నటులకు గురువుగా నిరాడంబరంగా, నిస్వార్థంగా నాటక రంగానికి సేవ. ధారా వెంకటేశ్వర శాస్త్రి, రామనాథ శాస్త్రి గారు వెంకటేశ్వర శాస్త్రి. 1925లో ప్రాంతంలో గుంటూరులో ఒక యువకుడు మెడదాకా వేలాడే జులపాలతో, చెవులకు రవ్వల పోగులతో ఫస్ట్ కంపెనీ రిహార్సల్ చేసుకునే చోట తారట్లాడు నటుల నటనను గమనిస్తూ పద్యాలకు తల ఊపుతూ ఉన్నారు. అతని ఆసక్తిని గమనించి, బాబు వేషం వేస్తావా అని అడిగితే మనసులో ఉత్సాహం ఒక్కసారి పొంగిన తాను బావగారింట్లో ఉన్నానన్న సంగతి, ఆయనంటే ఉన్న భయం సంగతి చేత లేదు అనిపించి. అయితే అతని మనసులో నాటక కళా బీజాలు ఏనాడు పడ్డాయి. 1920లోనే ఒంగోలు తాలూకా కరేజ్ స్కూల్లో సావిత్రి నాటకంలో నారదుడి పాత్ర ధరించి మురారి దానవ మురారి దానవ విరారి దానవ విరామ కేశవ అనే కీర్తన పాడి అనేక మంది పెద్దల ఆశీస్సు మొదటి బహుమతి ఆ రోజే అందుకుంది. మకాం గుంటూరు నుంచి ఒంగోలుకు మారి ఏబిఎం హై స్కూల్లో ప్రతిరోజు ప్రార్థన జరిగేది. హయ్యర్ కోరాలకు పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రార్థన పాడేవారు. పోటీగా లోయర్ కోరాలకు ధారా వెంకటేశ్వరరావు గారు పాడేవారు. క్రమంగా సిఎస్ఆర్తో సన్నిహిత పరిచయం ఏర్పడింది. దాంతో ప్రసిద్ధ సినిమా సంగీత దర్శకులు గాలిపెంచల నరసింహారావు గారి దగ్గర శిక్షణ పొందారు. నాటకాలపై శ్రద్ధ పెరిగి చదువుపై శ్రద్ధ తగ్గడంతో పరీక్ష డింకా కొట్టి అయినా నాటకాలను వదల. వరవిక్రయంలో భ్రమరాంబగా, సొహరాబు రుస్తుంలో టెహరాన్గా ప్రదర్శన చూపిన మహానటులు మాధవపెద్ది వెంకటరామయ్య, నువ్వు స్త్రీ పాత్ర కంటే అబ్బాయి పురుష పాత్రలోనే బాగా రాణిస్తావని ఆశీర్వాదం. అంతటితో చదువుకు స్వస్తి చెప్పి తులాభారంలో నారద పాత్ర, కృష్ణ పాత్ర సాధన చేయటం మొదలు. సిఎస్ఆర్ యామిజాల నరసింహం మొదలైన వాళ్లతో కలిసి తులాభారం ఒంగోలు, అద్దంకి మొదలైన చోట్ల ప్రదర్శించి సిఎస్ఆర్ కృష్ణుడు, వెంకటేశ్వర శాస్త్రి నారదుడు రెండు పాత్రని సాధన చేసి ఉండటం వల్ల నాటి ప్రసిద్ధ నటులందరితో కలిసి నటించే అవకాశం ఆయన కోరిక. తాను కృష్ణుడుగా, కపిలవాయి రామనాథ శాస్త్రి నారదుడుగా, తాను నారదుడుగా, బందా కృష్ణుడుగా ఏలూరు పట్టణంలో తులాభారం ప్రదర్శించి రసజ్ఞుల మన్నన పొందారు. 1934లో పద్మశ్రీ స్థానం నరసింహారావు పక్కన కృష్ణుడుగా బెంగుళూరు, చిత్తూరు పట్టణాల్లో నటించిన విశేష ప్రఖ్యాతి సంపాదించారు. అప్పటి నారద పాత్రధారి పద్మశ్రీ చిత్తూరు వి నాగయ్య. ఎడవల్లి సూర్యనారాయణ గారి పక్కన ద్రౌపది వస్త్రాపహరణలో శిశుపాలుడుగా ఆంధ్రదేశంలో అనేక పట్టణాల్లో నటించి పత్రికా ప్రశంసలు పొందారు. ముఖ్యంగా రామదాసు నాటకంలో కబీరు పాత్ర పోషణ నిరంతరం సాధన చేసేవారు. పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి గారి శిక్షణలో ప్రసిద్ధ పాత్రగా మలచుకొని బళ్ళారి రాఘవ ప్రశంసలు పొందుతారు. ముఖ్యంగా శాస్త్రి గారి నటన మీద రెండు విషయాలు కనపడు. ఒకటి, ఎడవల్లి వారి భావప్రధానమైన పద్యపఠనం, నిర్దుష్టమైన సాత్విక అభినయం, పాత్రోచితమైన వేషధారణ. రెండవ, సిఎస్ఆర్ ప్రభావమైన పద్యంలోని భావాన్ని సంగీతంతో మేళవి భావప్రధానమై గద్య పఠనం ద్వారా కవి హృదయాన్ని, పాత్ర స్వభావాన్ని ఆవిష్కరించి సిఎస్ఆర్ లాగా గవాయి సంగీతాన్ని కర్ణాటక రాగాలకు ఎక్కువగా జోడించి ఈ ఇద్దరి ప్రత్యేకత అలా సొంతం చేసుకున్నారు. ఇవాటి చివరి నటుడు శ్రీనివాస చక్రవర్తి.
జీవితమంతా కళారంగానికే అంకితం చేసి అందుకోసమే పగలు రాత్రి సతమతమవు నటుడుగా, రచయితగా, విమర్శకుడుగా, పత్రికా సంపాదకుడుగా, నాటక విద్యాలయ ప్రధాన అధ్యాపకుడు ప్రిన్సిపాలుగా, బహుముఖ గ్రంథకర్తగా, శ్రామిక జన సంస్కృతిని ప్రతిబింబించే అభ్యుదయ ప్రజా కళాకారుడుగా పనిచేసిన వారు శ్రీనివాస చక్రవర్తి. ఆధునిక ఆంధ్ర నాటక రంగంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న శ్రీనివాస చక్రవర్తి నిరాడంబరు, నిజాయితీపరు, నిగర్వి, ఆదర్శవాది, ఆత్మ అభిమానం గల నిస్వార్థ కళాప్రభు. ఆయన అసలు పేరు చక్రవర్తుల వెంకట శ్రీనివాస రంగ రాఘవాచార్యులు. స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా మద్దూరు, కృష్ణా జిల్లా గడ్డిపాడు అనే హనుమంతపురం అగ్రహారంలో మాతామహుల ఇంటి 13/3/1911న జన్మించారు. కపిలేశ్వరపురం, తాడంకి, మచిలీపట్నం మొదలైన చోట్ల చదివి బిఏ పాస్ అయ్యారు. స్కూలు నాటకాలలో నాటక రంగంలో ప్రవేశించి షైలాక్, చాణక్య, పిచ్చి యుగంధరుడు, గిరీశం, స్వప్నవాసవదత్తలో విదూషక, రామయ్య మంత్రి మొదలైన అనేక పాత్రలు ధరించడమే కాదు, ఎన్నో ఘనమైన బహుమతులు కూడా పొంది చదువుకునే రోజుల్లోనే తెలుగులో వచ్చిన అనేక నాటకాలు చదివారు. పాశ్చాత్య నాటకాలను, నాటక విమర్శలను, లక్షణ గ్రంథాలు అవలోడనం చేసి నాటక కళను క్షుణ్ణంగా ఆకలింపు చేశారు. 1940లో తెలుగు ధర్మపత్ని చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి చలనచిత్ర కళలో అనుభవం కూడా పొందారు. తర్వాత హైదరాబాద్ కొంతకాలం ఉపాధ్యాయుడిగా ఉన్నారు. అడవి బాపిరాజు గారి సాహచర్యంలో మీజాన్ పత్రికలో సహాయ సంపాదకుడుగా పనిచేశారు. ఆ తర్వాత చతుర్విధ అభినయాల మీద వ్యాసాలు రాసి ప్రచురించారు. 46లో నాట్యశాల అనే పేరుతో పుస్తకం రాశారు. 48 వరకు మీజాన్లో పనిచేశాక విజయవాడ తెలుగుదేశం పత్రికలో పనిచేశారు. ఆ కాలంలో సాహినీ ప్రెస్ను స్థాపించి కొన్ని పాశ్చాత్య నవలలను, నాటకాలను అనువాదం చేసి ప్రకటించారు. 1953లో బొలోస్లివిస్కీ రచించిన 6 లెసన్స్ ఇన్ యాక్టింగ్ అనే గ్రంథాన్ని, స్టానిస్లావ్స్కీ రచించిన యాన్ యాక్టర్ ప్రిపేర్స్ అనే గ్రంథాన్ని తెలుగులోకి తీసుకొచ్చారు. ఈ గ్రంథాలను భారతీయ భాషలో మొదటగా వెలువరించిన వారు ఆయనే. ఈ కాలంలోనే ఠాగూర్, తుర్గని, గొగోల్ మొదలైన వారి నాటకాలను అనువాదం చేశారు. 1957లో నాట్యకళ అనే త్రైమాసిక పత్రిక ప్రారంభించి 62 వరకు ఆయన దానికి ఎడిటర్గా ఉంది. 64లో ఆంధ్రప్రభ చిత్రవార పత్రికలో బివి కామరాజు గారి ప్రోత్సాహంతో పరిషత్తు నాటకాల మీద, రేడియో నాటకాల మీద సమీక్షలు రాశారు. 64లో సంగీత నాటక అకాడమీ బెజవాడలో స్థాపించిన నాట్య విద్యాలయాన్ని ప్రిన్సిపాల్గా ఉండి 1968 వరకు ఆ పదవిని నిర్వహించారు. ఈ సమయంలోనే నాటక పరిభాష నిఘంటువు అనే దాన్ని రచించి నాట్య కళ అనే పుస్తకంలో ప్రచురించి 1968 నుండి సంగీత నాటక అకాడమీ నాట్యకళా పత్రిక సహాయ సంపాదకులుగా, నాట్యకళ ప్రెస్ మేనేజరుగా, కొంతకాలం సంపాదకులుగా పనిచేశారు. 1970 మార్చిలో సంగీత నాటక అకాడమీ జానపద కళోత్సవాలలో వీరి సేవ మెచ్చి ఘనంగా సన్మానించింది. యక్షగానం, కొరవంజి, కలాపం, వీధి నాటకం, పగటి వేషాలు, బుర్రకథ, తోలు బొమ్మలు, ఆంధ్ర నాటక పరిణామం మొదలైన జానపదల కళల మీద వీరు గ్రంథాలు రాశారు. అభినయం, ఆంధ్ర నాటక దర్శిని, ఆంధ్ర నాటక సమీక్ష, తెలుగు నాటక కవులు, నటన, నటశిక్షణ, నాట్యశాల, నాటక పోటీలు, ప్రాచీన పాశ్చాత్య నాటక రంగం, యవనిక అంటే తెర, సోవియట్ నాటక రంగం మొదలైన నాటక కళల మీద గ్రంథాలు రాశారు. పతిత జీవులు, నీతికాకి, కిలాడి, జైత్రయాత్ర, లోభి, మంత్రోదకం, అతిథి, పుష్కిన్, పోస్టాఫీస్, ముక్తధార, నటిని, నందిని మొదలైన నాటకాలు, నాటికలు రాశారు. అవసాన దశలో ఆంధ్ర నాటక రంగం మీద ఎన్సైక్లోపీడియా 3000 పేజీల వ్రాత ప్రతిని వ్రాసి సంగీత నాటక అకాడమీకి సమర్పించి దాదాపు 70 గ్రంథాలు రాశారు. కళాశీలి, రసజ్ఞుడు, అమృత హృదయుడు అయిన శ్రీనివాస చక్రవర్తి ఎవరూ పట్టించుకోని నాటక రంగం కోసం తన సర్వస్వాన్ని ధారపోసి, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన తల వంచని కళాకారుడు.
కళ కోసమే పుట్టి, నాటక కళ కోసమే జీవి, కళాజ్యోతిగా కళామూర్తిగా నిలిచిపోయారు. ఆయన ఆదర్శాలు, ఆశయాలు తెలుగు నటీనటుల ఆస్తిపాస్తు. 1976 సెప్టెంబర్లో ఆయన చనిపోయారు. రేపు క్షత్రియ పార్వతీబాయ్ అనే నటి మణిని గురించి తెలుసుకుందాం.